సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాడమ్ నంబర్ వన్ కిలో సేల్ అమ్మ వారి మెళ్ళొత్తాలి ఈ అమ్మ ఏ కేదకి నినేడు కేశవ రాయుడు నా పెళ్ళాం దేవుడి ఘారతి చి సరే కేశవరాయుడు నువ్వు వీరయ్య పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు నాకేం చేయాలో తోచలేదు ఇప్పుడు ఎక్కడున్నాడు అదిగో కొండ ఉన్నాడు కేశవరాయుడు సరే నేను చూసుకుంటానులే తనే వీరయ్య నన్ను క్షమించరా నీ దానికి రాలేకపోయాను నేను చోటు పెద్ద గొడవ అయిపోయింది భూమరో దగ్గర నుంచి తన్ని కాపాడి వచ్చే దారిలో తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్లం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే ననగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ ఇక్కడ సార్ పోలీసు వచ్చేసారు భూమారావి పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదాంబ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడ నుంచి తను తీసుకెళ్ళిపో నేనా అవునరా నువ్వే శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి జాగ్రత్తగా చూసుకో నేను ఎలా నేను చెప్పేది విను ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తోంది వెంటనే పెడితే తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తా మీరు వెళ్ళండి జాగ్రత్త వేరే ఎవరినో పిల్లలు తీసుకొస్తాడు అవును ఏరయా ఇదెవరు నీ పిల్లవా ఇంటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే సక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా శాస్త్ర ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకునే చేసేవే రే పోతను నన్ను నీ పెళ్ళం అంటున్నాడు నువ్వు కూడా ఇప్పుడు ఏం ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చేయకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా చెప్తున్నాను కదరా రే ఆగా పిల్లలు తీసుకొచ్చాడు ఎవరితో నేను ఇప్పుడు అవునయ్యా నిజంగానే పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసాడు నేను ఆటపళ్ళు పట్టుకోరాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి ఈ ఇంటికి మహాలక్ష్యం అవుతుంది ఏంటిదే గమ్మనుండ్రా ఇప్పుడే పెళ్లి చేసుకుని కోటల్ని ఇంటికి తీసుకొచ్చా రమ్మన్నానాడు కాలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నిన్న నేను నమ్మే కదా నన్ను నీత పంపించాడు అవును నన్కి ఏంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళామని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాయుడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టముకై ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమరవకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపడతాడా కేశవరాయుడు మీద అబద్దబు కేసు పెట్టి లోపల ఇంచాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ని నగలున్నాయి అవమాయి కేశవరాడిని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యల అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడకే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్ బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరా శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమరావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జర్తలా కేశవరాయుడు ఈ రెండు నెలలు శారదాంబాన్ని పెళ్ళంగా మార్చుకుంటాను ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసులా అలా వచ్చిందిరా సరదాబా నన్ను క్షమించు నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలు నుంచి తీసుకురాలేదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది ఏ భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి తాతయ్యని చంపేశారా ఏడో ఒక శారదాంబ నేనున్నాను ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది ఏందమ్మా పిల్ల వాంతులు చేసుకుంటుంది చేసాపో నా బంగారు తల్లి అంతా మంచి విషయమే మనోడు పుట్టబోతాడు వెళ్ళందరికి తీపి శారదమ్మ గర్భవతి అని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వేరయ్య జైల్లోంచి రెండు నెలలు తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు వీరయ్య కేశవరాయుడు ఊళ్ళోకి వెళ్ళాడు నువ్వు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరు వీరయ్య నిశ్చార్థానికి వస్తానని చెప్పి మోసం చేసినవాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు ఎవరు వస్తున్నారన్నారు ఇంకెవరో ఆ కేశవరాయుడే ఆడొత్తంటే ఇదే తిప్పిగడుతుందే ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌలించుకుంటారా ఏంటి అన్నా చెల్లెళ్ళ అవును శారదమ్మ నాకు అయితే నీకు చెల్లిలేగా ఏం బాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మామూలు చుట్టుపట్టిననే కదా నేను శారదామ నీకప్ప చెప్పి వెళ్ళాను ఈ రోజు ఏంట్రా మనస్సాక్షి లేకుంటే నేను తను అన్నా చెల్లెలు అంటున్నావు మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళం అంటావా అయ్యో చెప్తున్నాడు బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నన్ను దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళికట్టింది ఈయనే నా తండ్రి ఏనే ఊసు వీడితో కలిసి నువ్వు కూడా దొంగ నాటకాలు రాత్రే దగ్గర నీ అయ్యారాలన్నీ ఒలక పోసి తాయి చిందిలేసి ఇప్పుడు నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగడని నాకు ఆ రోజే చెప్పచ్చు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరాయుడు పెళ్ళనివ్వని మా అమ్మ నల్లకి కూడా తెలియకూడదు తెలిస్తే భూమరా వచ్చి గొడవ చూస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను లేదంటే అప్పుడు చెప్పేదాన్ని ముందు ఎంత దమ్ముంటే నా మాట్లాడుతుంటే వాడిని అలా నీ కొడుకు చేసిన చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడ నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లల్ని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి మనం చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని మీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది అమ్మాలయ్యా అంటే ఈ ఊళ్ళో కేశరాయుడి మీద మీకు నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం లేక కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధం అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమేగా అర్జున అయ్యా వెళ్ళా పూజారం తీసుకు తీసుకొస్తానయ్యా రా చెప్పు నన్నేం చెప్పమంటావు రాయుడు పిల్లని తీసుకొచ్చింది వీరయ్యా వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళమని చెప్పమంటావా నువ్వు వాడితో కలిసిపోయావా ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే నువ్వు నమ్మావా రోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడు అవును దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను కానీ వాడు మనిషే కదా అనుకుందాం అలాగే అనుకుందాం ఇది వీరయ్య గడి పెళ్ళామే కానీ ఇప్పుడు దానికి నేను నచ్చాను నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను మీరేం చేస్తారో చేసుకోండి రా అయ్యా ఏదీ దాచుకోకుండా అన్నీ చెప్పేశారు సరిగ్గా అర్థం చేసుకోలేని మా ఊరళ్ళు వేరయ్య పెళ్ళం కేశవరాయుడయ్యతో లేచిపోయిందని తప్పుగా చెప్పారు